వృషోత్సర్గ మహిమ, వీరవాహన మహారాజు కథ, నారదుని పూర్వ జన్మ వృత్తాంతం. హే జగన్నాయక, జ్ఞానసాగర, వృషోత్సర్గం చేయకపోతే పరలోకంలో సద్గతి ప్రాప్తించదని విన్నాను. అందువల్ల దానిని గూర్చి తమ నుండి వివరంగా వినాలనే కోరిక కలిగినందున వినిపించుమని తమకు విన్నవించుకుంటున్నాను అని ఖగేంద్రుడు పేంద్రునడుగగా ఆయన సంతోషించి ఇలా ఉపదేశించసాగాడని సూతమహర్షి శౌనకాది మహామునులకు చెప్పుచున్నాడు. వైనతేయ, దీనికి సంబంధించి ఒక ఇతిహాసమున్నది వినుము. దీనినొకప్పుడు బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు వీరవాహనుడను రాజుకి చెప్పాడు. ప్రాచీన కాలంలో విరాధ నగరాన్ని వీరవాహనుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన గొప్ప దానశీలి, ధర్మాత్ముడు, సత్యవాది. ఒకనాడాయన వేటకై వనానికి వెళ్లి అక్కడికి దగ్గరలోనే వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉండటంతో ఆయన దర్శనం చేసుకుని ఏవో నాలుగు మంచి మాటలు విందామని అక్కడకు పోయాడు. మునులచే జ్ఞానులచే పరివేష్టింపబడియున్న మహర్షిని గాంచి పులకిత శరీరుడై ఆయనకు పాదాభివందనం గావించి సన్నిధిలో కూర్చుని ఇలా అర్థించాడు. మునీంద్ర, నేను యథాశక్తి ప్రయత్నపూర్వకంగా ఎన్నో ధార్మిక కృత్యాలు చేశాను. అయినా నాకింకా నారకీయ భయం తగ్గలేదు. యమధర్మరాజెటువంటి తీర్పు చెబుతాడోనని ఆందోళనగా ఉంది. యమధర్మరాజుని నరకాన్ని చూడకుండాగాని మరొక విధంగా నరకబాధలు లేకుండాగాని నా మరణానంతర జీవనం గడిపే అవకాశం ఉందా? మహారాజా, మనది శాస్త్ర సుసంపన్నమైన జాతి. శాస్త్రవేత్తలెన్నో ప్రకారాల ధర్మాలను వర్ణిస్తూనే ఉన్నారు గాని కర్మమార్గ విమోహితులైన జనులు వారిని వాటిని పెద్దగా పట్టించుకోరు. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, సన్యాసం, పితృక్రియాది ధర్మాలలో వృషోత్సర్గం చివరి ధర్మంలో భాగంగా గొప్ప మాహాత్మ్యాన్ని కలిగి ఉంటుంది. పురుషుడు అనేకులైన పుత్రులను కనాలి. వారిలో నొక్కడు గయాతీర్థానికి పోయి కర్మ చేసినా, అశ్వమేధం చేసినా, నల్ల ఆబోతు లేదా ఎద్దును యథావిధి వదిలినా అతనికి, అతని తండ్రికి తెలిసిగాని తెలియకగాని చేసిన బ్రహ్మహత్య వంటి పాపాలు కూడా నశిస్తాయి. వృషోత్సర్గాన్ని పదకొండవ రోజున అపరకర్మలో భాగంగా పుత్రులుగాని ఇతరులుగాని చేయకపోతే ఆ మృత వ్యక్తి ఎప్పటికీ ప్రేతంగానే మిగిలిపోతాడు. ఇక ఎన్ని శ్రాద్ధాలు పెట్టి ఏమి లాభము? ఏదో ఒక విధంగా ఎంత బాధపడైనా సరే ఒక ఆబోతును నగరంలోనో తీర్థంలోనో అవశ్యం వదలాలి. ఖగేశ, దీనిని వృషయజ్ఞమని కూడా అంటారు. ప్రేతత్వం నుండి ముక్తిని ప్రాప్తింపజేయు సాధనం మరేదీ లేదు. దీనినెలా చేయాలంటే అన్ని శుభలక్షణాలు కలిగి నల్లని కంఠము, గంగడోలు గల వృషభాన్ని రెండు లేదా ఒక దూడ లా కిచ్చి పెండ్లి చేయాలి. తరువాత మాంగలిక ద్రవ్యాలతో మంత్రాలతో వాటిని గోచార భూమిలోగాని మరొక మైదానంలోగాని ఆవులెక్కువగా తిరుగాడు చోట వదిలివేయాలి.
ఈ క్రింది యజుర్వేద మంత్రాలను పఠిస్తూ అగ్నిదేవునికి ఆహుతులనివ్వాలి. ఓం ఇహరతః స్వాహా ఇదమగ్నయే. ఓం ఇహరమధ్వం స్వాహా ఇదమగ్నయే. ఓం ఇహద ధృతః స్వాహా ఇదమగ్నయే. ఓం ఇహ స్వధృతః స్వాహా ఇదమగ్నయే. ఓం ఉపసృజన్ ధరుణం మాత్రే ధరుణోమాతరం ధ్యన్ స్వాహా ఇదమగ్నయే. ఓం రాయస్పోష మస్మాసు దీధరత్ స్వాహా ఇదమగ్నయే. మృతక సందర్భంలోనే కాక ఇతర కళ్యాణ ఘడియలలో కూడా వృషోత్సర్జనము చేయవచ్చు. కార్తీక, మాఘ, వైశాఖ పూర్ణిమలలో, సంక్రాంతి, వ్యతిపాత దినాల్లో, తీర్థాలలో, పితృదేవుని క్షయతిథినాడు చేయబడు వృషోత్సర్గం విశేష రూపంలో ప్రశస్తంగా భావింపబడుతుంది. నీలవృషభమనగా నల్లని ఎద్దే కానక్కరలేదు. ఎద్ద రంగులో ఉండి మూతి, తోక తెల్లగా నుండి గిట్టలు, కొమ్ములు పచ్చగా ఉన్న ఎద్దును నీలవృషభమంటారు. లోహితో యస్తు వర్ణేన ముఖే పుచ్చే చ పాండురః పీతః ఖుర విషానేషు స నీలో వృష ఉచ్యతే. తెల్ల ఎద్దును బ్రాహ్మణ ఎద్దని, ఎద, పచ్చ, నల్ల వాటిని క్రమంగా క్షత్రియ, వైశ్య, శూద్ర వృషాలని అంటారు. ఏ వర్ణం వారు ఈ వర్ణపుటెద్దుని వదలడం మంచిది. ఎర్రటి ఎద్దుని ఏ వర్ణం వారైనా ఉత్సర్జనం చేయవచ్చును. పితరులు ఈ వృషోత్సర్గాన్ని ఆనందంగా తిలకిస్తుంటారు. కర్మ చేయవారు వృషాన్ని ధర్మస్వరూపంగా భావించి దాని ద్వారా ధర్మాన్ని ఇలా ప్రార్థించాలి.
ధర్మస్త్వం వృషరూపేణ జగదానందదాయకః అష్టమూర్తే రధిష్టానమతః శాంతిం ప్రయచ్చ మే. గంగాయమున యోహ పేయమంతర్వేది తృణం చర. ధర్మరాజస్య పురతో వాచ్యం మే సుకృతం వృష. ఇలా యమధర్మరాజుకి తన పుణ్యకర్మలను విన్నవించుమని ధర్మదేవతకు నివేదించిన పిమ్మటదాత ఆ ఎద్దు యొక్క కుడిభుజంపై త్రిశూల చిహ్నాన్ని, ఎడమ ఊరు భాగంపై చక్రాంకిత చిహ్నాన్ని వేయించి గంధ పుష్పాక్షతాదులతో దానిని దూడతో సహా కట్లు విప్పి వదిలేయాలి. వశిష్ఠుడింకా ఇలా అన్నాడు. మహారాజా, మీరు కూడా పద్ధతి ప్రకారం ఎద్దును వదలండి. లేకుంటే అన్య సాధనాలన్నీ సంపన్నం చేసినా కూడా సద్గతి కలగకపోవచ్చు. ఒకప్పుడు త్రేతాయుగంలో విదేహ నగరంలో ధర్మవత్సుడని ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆయన తన వర్ణానుసారం చేయవలసిన కర్మలన్నీ అవసరమైతే కూర్చుని అహర్నిశలు గావించేవాడు. గొప్ప విద్వాంసుడు, విష్ణుభక్తుడు, అత్యంత తేజస్వి, లోభి కాకుండా వచ్చిన దానితోనే సంతుష్టి చెందేవాడు. ఒకమారు ఆయన పితృకార్యానికై కుశల కోసం పలాసపత్రాల కోసం వనంలోకి వెళ్లి అటూ ఇటూ తిరుగుతూ వాటిని సిద్ధం చేసుకోసాగాడు. ఉన్నట్టుండి నలుగురు సుందరులైన పురుషులు ఆకాశం నుండి ఊడిపడి ఈ బ్రాహ్మణుని పట్టుకుని ఆకాశమార్గాన సాగిపోయి ఆ దీన వ్యతిత బ్రాహ్మణుని దట్టమైన అడవులు, పర్వతదుర్గాలు దాటించి ఒక విశాలవన మధ్యంలో గల ఒక నగరంలో దింపారు. ఆ నగరం బ్రహ్మాండమైన ముఖ్యద్వారంతో, ఎత్తైన ప్రాసాదాలతోనూ శోభిల్లుతున్నది.
అరుగులు, బజార్లు, వస్తుబాహుళ్యము, సర్వాలంకృతులై సంభ్రమంగా సంబరంగా తిరుగుతున్న స్త్రీ పురుషులు, తూర్యారావాలు, ఇతర వాద్యాల, వీణ, నగారాల ధ్వనులు, వీటన్నిటితో గొప్ప ధనికంగా సుఖాల నిలయంలా కన్పట్టుతున్న ఆ నగరిలోనే రెండు విభిన్న రకాల మనుష్యులాతనికి కనిపించారు. కొందరు ఆకలి బాధతో రోదిస్తూ దీనులై, హీనులై, పురుషార్థరహితులై చిరిగిన మాసిన బట్టలు కట్టుకుని ఎందుకు బతికున్నామురా దేవుడా అన్నట్లుండగా, మరికొందరు హృష్ట పుష్ట మనశ్శరీరులై స్వర్ణభూషణాలంకృతులై సుందర వస్త్రాలను ధరించి నవ్వుతూ తుళ్ళుతూ ఎంత మంచి బతుకిచ్చావు దేవుడా అన్నట్లున్నారు. వారి రూపురేఖలు అలంకారాలు కూడా దైవత్వం తొణికిసలాడుతున్నట్లుండడం చూసి అతడు ఆశ్చర్యచకితుడైనాడు. నేనేమైనా కలగంటున్నానా, లేక ఇదేదో మాయాజాలమా, కాక నా చిత్త భ్రమయా అనుకోసాగాడు. ఈలోగా ఆ నలుగురు పురుషులు ఆ బ్రాహ్మణుని రాజు వద్దకు గునిపోయారు. స్వర్ణజటితమైన రాజప్రాసాదంలో నొక మహాదివ్యసింహాసనంపై విరాజిల్లుతున్న ఆ మహారాజు వైభవం చూసి అతనికి మతిపోయినంత పనైంది. ఆ రాజుగారి వైపే అలా కన్పార్పకుండా చూస్తుండిపోయాడు. ఛత్రచామరాలు, స్వర్ణ నిర్మిత ముకుటం, వందీజన గుణగానాలు అతనిని అవాక్కు పనిచాయి. అంత గొప్ప మహారాజు ఈ బ్రాహ్మణుని చూడగానే గౌరవసూచకంగా లేచి నిలబడి అతనిని ఆసనంలో కూర్చోబెట్టి మధుపర్కాలతో కప్పాడు. అత్యంత ప్రసన్నచిత్తుడై ఆ విప్రవరునితో ఇలా అన్నాడు. ప్రభో, మీ వంటి ధర్మపరాయణుని, విష్ణుభక్తుని చూసినందుకు నేడు నా జన్మ సఫలమైంది, నా వంశము పవిత్రమైంది అంటూ ప్రణమిల్లి మరిన్ని మంచి మాటలతో చేతల ద్వారా అతనిని సంతుష్టిని చేసి తన వారితో, ఓ దూతలారా, ఈ బ్రాహ్మణదేవుని ఆయనను మీరు దర్శించిన చోట చేర్చిరండి అన్నాడు. బ్రాహ్మణుడప్పటికి పూర్తిగా తేలుకుని ఆ రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, ఇది ఏ దేశము? ఒకే చోట ఉత్తమ, మధ్యమ, అధమ జీవనులెలా కనబడుతున్నారు? మీరు దేవేంద్ర వైభవంతో ఏ పుణ్యవశాన ఇలా రాజిల్లుతున్నారు? నన్నిక్కడికెందుకు తీసుకొచ్చారు? మరల వెంటనే ఎందుకు పంపించివేస్తున్నారు? ఇదంతా ఏదో కల లాగుందిగాని కల కాదని మాత్రం తెలుస్తోంది. దయచేసి నా అజ్ఞానాన్ని దూరం చెయ్యండి. ఓ విప్రదేవా, తమవలే ధర్మాన్ని సక్రమంగా పాలిస్తూ నిత్యము విష్ణుభక్తి పరాయణులై జీవిస్తూ ఇంద్రియ నిగ్రహాన్ని కలిగియుండి విషయవాంఛల కతీతులుగా జీవించు మహానుభావులని ఇక్కడికి గునివచ్చి పూజించి సత్కరించి పంపడాన్ని కర్తవ్యంగా భావించే భక్తుడను నేను. తీర్థయాత్రాసక్తులై వృషోత్సర్గమాహాత్మ్య జ్ఞానాన్ని కలిగిన వారై సత్యవ్రతులై దానరతులై మెలగువారు నాకు పూజ్యులు. దేవతలు కూడా వారికి ప్రణామం చేస్తారు. పరంతపులు పూజార్హులునగు మీ దర్శన భాగ్యాన్ని నాతోబాటు నా వారందరికీ కలిగింపజేయడానికే మిమ్మల్నిక్కడికి రప్పించాను.
హే భూదేవా, మీరు నా పట్ల ప్రసన్నులై నా ఈ సాహసాన్ని మన్నించి నన్ను క్షమించాలి. నా సంపూర్ణ చరిత్రను తమకు వర్ణించి చెప్పే సామర్థ్యంగాని అర్హతగాని నాకు లేవు. ఈ వృత్తాంతాన్ని విపశ్చిన్నామధారులైన మా మంత్రిగారే మీకు విన్నవించగలరు అని మౌనం వహించాడా మహారాజు. అప్పుడు సర్వవేదవిదుడు సకల విద్యాపారంగతుడునగు మహామంత్రి విపశ్చిత్తు తన రాజుగారి మనసులోని మాటను గ్రహించినవాడై ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమ, మా మహారాజుగారు పూర్వజన్మలో ద్విజులు దేవతలు ఇష్టపడి నివసించే విరాధనగరిలో వైశ్యునిగా జన్మించారు. అప్పట్లో ఆయన పేరు విశ్వంభరుడు. వైశ్యవృత్తితో జీవనాన్ని గడుపుతూ తన పరివారాన్ని పోషించుకుంటుండేవారు. నిత్యమూ గోవులను సేవించుకుంటూ బ్రాహ్మణులను పూజిస్తూ ఉండేవారు. సత్పాత్రదానము, అతిథి సేవ, అగ్నిహోత్ర నిర్వహణ ఆయన నిత్యధర్మాలై ఉండేవి. ధర్మపత్నియగు సత్యమేధాదేవి సహకారంతో గృహస్థాశ్రమాన్ని సవ్యంగా నిర్వహించారు. స్మార్తకర్మానుష్ఠానం, శ్రాతకర్మల ద్వారా ఆయన లోకాలను, దేవతలను కూడా మానసికంగా గెలుచుకోగలిగారు. ఒకప్పుడాయన సోదర సమేతుడై పెద్ద ఎత్తున తీర్థయాత్రలను చేసుకుని ఇంటికి మరలి వస్తుండగా దారిలో ఆయనకు లోమశ మహర్షి దర్శనమైనది. వెంటనే విశ్వంభరుడాయనకు సాష్టాంగ దండ ప్రణామం చేసి లేచి వినయంగా చేతులు జోడించి నిలబడగా లోమశ మహర్షి కరుణాసాగరుడై ఎక్కడి నుండి రాకయిటకు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. మునివర, మీ వంటి పెద్దల ద్వారా ఈ శరీరం నస్వరమని మృత్యువు మనకెదురుగానే నిలబడి ఉంటుందని తెలుసుకున్నాను. అందుకే పుణ్యసముపార్జనకై సమయం మించి పోరాదని ధర్మపరాయణయైన నా పత్నితోనూ ఆత్మబంధువులతోనూ కలిసి తీర్థములను విధివత్తుగా దర్శించి ధనాది దానాలతో వీలైనంతమందిని తృప్తిపరచి యాత్రను ముగించి ఇంటికి మరలి వస్తున్నాను. యాత్రలు పుణ్యఫలం వెంటనే కనిపించింది. మీరు దర్శనమిచ్చారు అన్నారు విశ్వంభరులు. ఓయి భద్రపురుష, ఈ భారతవర్షం అనే పుణ్యభూమిలో ఎన్నో పావన తీర్థాలు ఉన్నాయి. నీవేమి చూశావో చెప్పి నన్నానందింపజేయి. మునీశ్వర, ఇలా మీతో మాట్లాడగలగడమే నా పూర్వజన్మ సుకృతమనుకుంటాను. ఎక్కడైతే గంగాయమున సరస్వతీ నామక పరమపవిత్ర నదీమతల్లులు సంగమిస్తాయో, ఎక్కడ బ్రహ్మ ఇంద్రుడు దశాశ్వమేధ యజ్ఞాలను గావించారో ఆ ప్రయాగైను తీర్థరాజాన్ని, కరుణా నిధానము దేవదేవేశ్వరుడునైన శివుడు ఏ క్షేత్రంలోనైతే ప్రాణుల చెవులలో తారకమంత్రాన్నుపదేశిస్తాడో ఆ మోక్షదాయని కాశీక్షేత్రాన్ని, పులహాశ్రమాన్ని, ఫల్గుతీర్థ, గండకి, చక్రతీర్థ, నైమిషారణ్య, శివతీర్థ, అనంతక, గోప్రతారక, నాగేశ్వర, విందు సరోవర, మోక్షదాయకుడు రాజీవలోచనుడు కరుణాపయోనిధి అయిన శ్రీరాముని పుట్టుకచే సుశోభితమైన అయోధ్య, అగ్ని, వాయు, కుబేర, కుమార తీర్థాలను, సూకర క్షేత్రం, శ్రీకృష్ణుని జన్మచే పవిత్రమైన మథుర, పుష్కర, సత్యతీర్థం, జ్వాల, దినేశ్వర, ఇంద్రతీర్థాలు, పశ్చిమవాహిని అయిన సరస్వతి, కురుక్షేత్రాలను దర్శించాను.
తరువాత తాప్తి, పయోష్టి, నిర్వింధ్య, మలయ, కృష్ణవేణి, గోదావరి, దండకవన, తామ్రచూడ, సదోదక, ద్యావాభూమీశ్వర తీర్థాలను దర్శించి పర్వతరాజమైన శ్రీశైలాన్ని చేరుకున్నాను. ఆపై మహాతేజస్వి అయిన విష్ణుభగవానుడు శ్రీరంగ నామమును ధరించి వెలసిన మహాక్షేత్రాన్ని, మహిషాసురమర్దిని దుర్గమ్మ వెంకటి అను పేర వెలసిన వెంకటాచలాన్ని దర్శించాను. అనంతరం చంద్రతీర్థ, భద్రవట, కావేరి, కుటిలాచల, అవటోద, తామ్రపర్ణి, త్రికుట, కోళ్ళకగిరి, వశిష్ఠతీర్థ, బ్రహ్మతీర్థ, జ్ఞానతీర్థ, మహోదధి, హృషికేశ, విరాజ, విశాల, నీలాద్రి, జగన్నాథపురి, భీమకుట, శ్వేతగిరి, రుద్రతీర్థ, పార్వతమ్మ తపస్సు చేసి శివయ్యను పొందిన ఉమావనాదులను చూశాను. అలాగే వరుణ, సూర్య, హంస తీర్థాలను మహోదధిని చూశాను. వీటిలో స్నానం చేసే అడవి కాకి కూడా వచ్చే జన్మలో హంసగా పుడుతుందంటారు. అక్కడొక రాక్షసుడు స్నానం చేసి దేవత్వాన్ని పొందాడని వినికిడి. తరువాత విశ్వరూప, వంది తీర్థ, రత్నేశ, కుహకాచల తీర్థాలకు వెళ్ళాను. అక్కడి శ్రీమన్నారాయణుని దర్శించిన వారికి కోటి పాపాలు దగ్ధమవుతాయి. వృషద్వతి, యమున అనే నదులు మానవ కళ్యాణకారకాలు. వాటిలో స్నానం చేసి అక్కడి పుణ్యక్షేత్రాలను దర్శించాను. మహాకాళ, నీలకంఠ, అమరకంటక, చంద్రభాగ, వేత్రవతి, వీరభద్ర, గణేశ్వర, గోకర్ణ, బిల్వ, కర్మకుండ, సతారక తీర్థాలలో స్నానం చేసి ఈ స్నానాల వల్ల మనిషి కర్మబంధనాల నుండి ముక్తుడవుతాడని విని సంతోషించాను. మునీంద్ర, మీ దయవల్ల ఈ యాత్రలను చేసి ఇలా వెనుకకు వెడుతున్నాను. సాధుజనుల కూప ప్రాణులలో కళ్యాణకారిణి అయిన బుద్ధికి జన్మనిస్తుంది. ఒకవైపు తీర్థాలు, మరొకవైపు మీ వంటి సత్పురుషులు లోక కళ్యాణానికి పరమోపకారులు. ఉత్పద్యతే శుభాబుద్ధ్యాః సాధూనాం యదనుగ్రహః ఏకతః సర్వతీర్థాని కరుణాః సాధవోన్యతః అనుగ్రహాయ భూతానాం చరంతి చరితవ్రతాః. మహర్షి పుంగవ, మీరు అన్ని వర్ణముల వారికి గురుదేవులు, విద్యలోనూ వయసులోనూ శ్రేష్ఠులు. కాబట్టి చిరంతన కాలం నుండి వస్తున్న ఒక విషయం గూర్చి ఇంకెవరి నడగను, మిమ్మల్నే అర్థిస్తున్నానను. నా మనస్సు అత్యంత చంచలమై పోవుచున్నది. అది బ్రహ్మ విషయం అర్థం కాక వ్యాకులపడుతున్నది. కాబట్టి నాకు జ్ఞాన సంపన్న వ్యక్తి వద్ద ఉండే శాంతిని, వివేకవంతుడైన శ్రేష్ఠ మనుష్యునికి అంతర్బాహ్య స్థితులు రెండిటా ఒకేలా ఉండే శుద్ధతని సంపాదించిపెట్టే సాధనను తెలపండి అని ప్రార్థించాడు విశ్వంభర వైశ్యుడు.
సహజంగా బుద్ధిమంతుడు, విద్యావేత్త, పైగా అన్ని యాత్రలు చేసినవాడు కాబట్టి అతనికి ఏం కావాలో తెలిసింది, ఎవరి నడగాలో కూడా తెలిసింది. ఈ విషయం లోమశ మహర్షికి కూడా తెలిసింది. కాబట్టి ఆయన ప్రసన్న దృక్కుల నా వైశ్యశిఖామణిపై ప్రసరిస్తూ ఇలా ప్రవచింపసాగాడు. హే వైశ్యవర్య, ఈ మనస్సత్యంత బలీయం. దీనికి వికారయుక్తతే నిత్య స్వభావం. మిక్కిలి బలము గల ఏనుగు పీలగా బక్కగా నుండే మాపటికి లొంగిపోయి నడుచుకునే విధంగా ఇంత బలమైన మనస్సు కూడా మన చెప్పుచేతల్లో ఉండాలంటే సత్సంగతి, ఆలస్యరహితమైన సాధన, తీవ్రభక్తివియోగం, సద్విచారం అనే వాటి ద్వారా దానిని స్వాధీనం చేసుకోవాలి. ఈ సందర్భంలో నారద మహర్షి పూర్వజన్మ వృత్తాంతం మంచి జ్ఞానాన్నిస్తుంది. ఆయనే నాతో ఇలా చెప్పారు. ఓ ముని, ప్రాచీన కాలంలో నేనొక శ్రేష్ఠ బ్రాహ్మణుని దాసిపుత్రుడను. ఆ బ్రాహ్మణ గృహంలోనే నాకు అనగా నారదునికి ఎందరో మహానుభావులతో పుణ్యాత్ములతో సత్సంగతి లభించింది. ఒకమారు వర్షకాలంలో కొందరు సాధుజనులు ఆ ఇంట నుండుల తటస్థించింది. నేను వారికి మనఃపూర్తిగా వినమ్రంగా సకల సేవలు చేయడంతో వారు అత్యంత సంతుష్టులై నాకొక మంత్రోపదేశం చేస్తూ ఇలా అన్నారు. వత్స, ఈ మంత్రోపదేశ ప్రభావం వల్ల నీ బుద్ధి అత్యంత నిర్మలమై లోక కళ్యాణకారి అయిపోతుంది. అప్పుడు నీకు నీలోనూ ఇతరులలోనూ కూడా మహావిష్ణువే కనిపిస్తాడు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా అనంతమైన ఆనందం ప్రాప్తిస్తుంది. ఈ విశ్వంలో అనేక ప్రకారాల దేవత, పక్షి, మనుష్యాది జన్మలున్నాయి కదా. అవి కర్మ చేత బంధింపబడి ఉంటాయి. కర్మపాశబద్ధులై జన్మించిన మరల వేరు వేరు కర్మలను ఎవరికి వారుగా చేసి ఆ కర్మఫలములను భోగిస్తూ సత్వగుణం వల్ల దేవతాయోనిలోనూ, రజోగుణం వల్ల మనుష్య యోనిలోనూ, తమోగుణం వల్ల ఇతరేతర యోనుల్లోనూ జన్మిస్తుంటారు. విషయవాంఛలచే వాసనలచే చివరికంటా కట్టబడి వాటికే కట్టుబడి జీవించిన ప్రాణి దేహాంతంలో మరల జన్మించడం, మరల మృతి చెందడం జరుగుతుంటుంది. ఈ జన్మల్లో ఎక్కడో ఎప్పుడో చేసిన పుణ్యం దైవయోగం కలియడం వల్ల మనుష్య జన్మ ప్రాప్తిస్తుంది. ఈ జన్మ ఆ ప్రాణికి భగవంతుడిచ్చిన గొప్ప అవకాశం. ఆ అవకాశాన్నంది పుచ్చుకొని మహాత్ములను సేవించి వారి కృప వల్ల భగవానుడైన హరిని తెలుసుకోవాలి. అప్పుడు తాను అపార భవసాగరానికి రోగమనే మోహమనే త్రాళ్లతో కట్టబడియున్నట్టు తెలుస్తుంది. ఆ పాశాలను ఛేదించుకొని ముక్తి ఎలా పొందాలో కూడా తెలుస్తుంది. ఈ భవసాగరాన్ని నుండి బయటపడదలుచుకున్న వారికి భగవన్నామస్మరణను మించిన సాధనం మాకు కనబడలేదు. పాలను చిలకడం వల్ల నవనీతము, చెక్కను డాపిడి చేయడం వల్ల అగ్ని పుట్టినట్లే మనసును మథనం చేస్తే అందులోనే దేవుడు పుడతాడు.
అక్కడే ఆ ప్రాణిలోనే ఉండిపోతాడు. ఇలా పరమాత్మను చూసినవాడే సుఖీ. ఈ ఆత్మ నిత్యము, అవ్యయము, సర్వగామి, సర్వప్రాణి నివాసి. ఇది అప్రమేయం. ఇది స్వయంగానే జ్యోతిస్వరూపమై ప్రతి మనసులో వెలుగుతుంటుంది. కాని ఆ మనసుకి దాని చేతికి దొరకదు. దీనికి నాశనం లేదు. పంచభూతాలలాగే ప్రపంచమంతటా ఉంటుంది. వాటితో కలసి ప్రాణిలోనూ ఉంటుంది. అన్ని ప్రాణుల కన్నా ఒక మెట్టుపైనే ఉన్న ఆత్మకన్నా ఎన్నో మెట్లుపైన ఉంటాడు పరమాత్మ. అయినా ఆయన సాధుజనాన్ని రక్షించడానికి దిగివస్తుంటాడు, అనగా అవతరితుడవుతుంటాడు. స్వతః నిర్గుణుడైనా అజ్ఞానులకు త్రిగుణాత్మికునిగా కనిపిస్తాడు. ఎవరైతే భక్తి యోగం ద్వారా పరమాత్మను సంతుష్టపన్నుపగలరో వారికాయన దర్శనమిస్తాడు. అప్పుడా భక్తులు కృతార్థులవుతారు. ఆ పిమ్మట సర్వదా సర్వత్ర నిష్కామభావంతోనే జీవిస్తారు. బంధనయుక్తమైన ఈ శరీరంతోనే ఉంటూ అహంకారమును పరిత్యజించి స్వప్నప్రాయమైన ఈ జీవితంపై అప్పటిదాకా పెంచుకున్న మమతాసక్తులను పూర్తిగా తెగగొట్టుకునే శక్తి వారికి లభిస్తుంది. ఓయి వత్స! కలలోకొచ్చే సంపద కాని ధైర్యం కాని స్థిరంగా ఉంటుందా? ఇంద్రజాలంలో నిజమెంత, శరత్కాల మేఘంలో సత్యమెంత, శరీరంలో నిత్యత ఎంత? ఈ దృశ్యమాన సమస్త చరాచర జగత్తు అవిద్యాకర్మజనితమే. ఇది తెలిసికొని నీవు మహాయోగివి కావలసియున్నది. నీవు సిద్ధిని పొందగలవు. అవి నావంటి దీనహీన ప్రాణిపై వాత్సల్యం కురిపించి ఆ సాధువులు వెళ్ళిపోయారు. ఆ తరువాత నేను, నారదుడు, వారు చెప్పిన మార్గంలో ప్రతిదినమూ సాధన చేశాను. అచిరకాలంలోనే నేను నా అంతఃకరణలోనే ఒక ఆశ్చర్యజనక దృశ్యాన్ని మనోనయనాలతో చూడగలిగాను. శరత్కాలీన చంద్రుని వలె నిర్మలంగా, ప్రతిక్షణము ఆనందాన్ని ప్రసాదించు ప్రకాశపుంజంగా, చల్లగా నుండి కూడా ప్రజ్వలితమగుతున్నట్లుగానున్న ఒక మహాతేజం నాకు కనిపించి వెంటనే ఆకాశంలోని మెరుపులాగా మాయమైపోయింది. అప్పటి నుండి నేనా జ్యోతిపుంజాన్నే ధ్యానించడం, అది అలాగే కనబడుతుండడం, నేను వేరే ధ్యాస లేకుండా ఆ ధ్యాన దర్శనాలతోనే జీవించడం జరిగాయి. నా భూలోకవాసం పూర్తి కాగానే ఆ శరీరాన్ని విడచి విష్ణులోకాన్ని చేరుకున్నాను. ఓ లోమస బ్రాహ్మణోత్తమ! ఆ మహాప్రభువు సంకల్పం మేరకే నా జన్మము బ్రహ్మ ద్వారా తటస్థించింది. ఆ దేవాధిదేవుని కృప వల్లనే నేనేనాడు లోక కళ్యాణాసక్తి
తప్ప ఇతరత్రా అనాసక్తుడనే మూడు లోకాలలో మాటిమాటికి వీణ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ తిరగగలుగుతున్నాను. నా స్వామి చేయించే పనులకొక సాధనంగా మనగలుగుతున్నాను అని తన అనుభవాన్ని మాకందించి దేవర్షి నారదుడు మమ్ము కృతార్థులను చేశాడు. ఆహా, ఇదా సత్సంగతి వల్ల లాభము, సత్సాంగత్య ఫలము అని నేను లోమశ మహర్షి ఆశ్చర్యపోయాను. ఓ వైశ్య సత్తమ!
నీ మనసిప్పటికే విశుద్ధమై నిర్మలమై శాంత స్వభావయుక్తమై ఉంది. ఇక నీకు కావలసినది సత్సంగతి, అచంచలమైన భక్తి. ఓయి ధర్మజ్ఞ, సాధు సంగతి వల్ల అనేక జన్మలలో చేసిన పాపాలు శరత్కాలం రాగానే వర్షాలు కడముట్టినట్లు ఇంకిపోతాయి. అతస్తే సాధు సంగత్యా భక్త్యా చ పరమాత్మనః విశుద్ధం నిర్మలం శాంతం మనో నిర్వృతి మేష్యతి. అనేక జన్మజనితం పాతకం సాధు సంగమే క్షిప్రం నశ్యతి ధర్మజ్ఞ జలానాం శరదో యథ. అప్పుడా వైశ్య శిఖామణికి లోమశ మహర్షి వృషోత్సర్గం చేయనిదే ధర్మార్థ కామాలలో ఏ పురుషార్థమూ రాణించదని, మంచుబిందువులు గాని వడగళ్లుగాని నేలపై బడి దండగైపోయినట్లు వృషోత్సర్గ సహితం కాని కర్మలన్నీ వ్యర్థమైపోతాయని, వృషోత్సర్గం అశ్వమేధయాగంతో సమానమైన పుణ్యాన్నిస్తుందని, నిజానికి వృషోత్సర్గం వంటి హితకారి వేరొకటి లేనేలేదని, ఇంద్రదేవుని సాన్నిధ్యాన్ని కూడా అది సంపాదించి పెట్టగలదని చెప్పాడు. వెంటనే పుష్కర తీర్థానికి పోయి వృషోత్సర్గ కర్మను సంపన్నం చేసి ఆ తరువాతే ఇంటికి వెళ్ళుమని ఆదేశించాడు. విపశ్చిత్తు తన రాజుగారి కథను ఇంకా ఇలా చెప్పసాగాడు. తరువాత ఆ వైశ్యోత్తముడు అన్ని యజ్ఞాలను సంపూర్ణం చేయు వరాహస్వామి వెలసిన పుష్కర క్షేత్రానికి పోయి అక్కడ సలక్షణంగా వృషోత్సర్గ కర్మ సంపన్నం చేశాడు. తదనంతరం లోమశ మహర్షి ఆదేశం మేరకు ఆయన సాంగత్యంలోనే మరిన్ని తీర్థాలను దర్శించాడు. నీలవృషభానికి వివాహం చేశాడు. ఇలా ఎంతో పుణ్యాన్నార్జించి దేహాంతంలో శ్రేష్ఠ విమానాన్నెక్కి దివ్యలోకాలలో పెద్ద కాలం పాటు అన్ని భోగాలు అనుభవించి మరలపుడమపై పుట్టవలసి వచ్చినప్పుడు వీరసేన రాజవంశంలో జన్మించి మాకందరికీ మహారాజైనాడు. మంత్రిగారి ప్రసంగాన్ని విని బ్రాహ్మణుడాశ్చర్యచకితుడైనాడు. ఆ తరువాత రాజుని మనసారా దీవించి రాజసేవకులు వెంటరాగా తన ఇంటికి వెళ్ళాడు. ఇంతవరకు వీరవాహన మహారాజుకి వినిపించిన వశిష్ఠ ప్రజాపతి ఇంకా ఇలా ఉపదేశించాడు. ఓ రాజా, అన్ని కర్మలలోకి శ్రేష్ఠ కర్మ, శ్రేష్ఠతమ కర్మ వృషోత్సర్గ కర్మయే. ఈ కర్మను చేసిన వారు యమరాజుకి భయపడనవసరము లేదు. అలాగే స్వర్గప్రాప్తికి కూడా వృషోత్సర్గమే చక్కటి మార్గము. వృషోత్సర్గ సమంకించిత్ సాధనం నదివహ పరం. ఒక్క అపవాదం మాత్రం ఉంది. పుత్రుడు భర్త అంతా ఉండగా మరణించిన స్త్రీకి కర్మ చేసినప్పుడు వృషోత్సర్గం చేయరాదు. పాలిచ్చే ఆవుని దానమివ్వాలి. గరుడా, వశిష్ఠుని వచనాలను విని వీరవాహనుడు మథురకు మరలివచ్చి వృషోత్సర్గాన్ని చేశాడు. ఆతడు మరణించాక యమదూతలు వచ్చి కాలపురివైపు సగౌరవంగా గొనిపోతున్నప్పుడతడు ఇక్కడేదో శ్రాద్ధ దేవ నగరముంటుందని విన్నాను, ఎక్కడా కనిపించదేం అని వారినే అడిగాడు.
వారు వెంటనే అది పాపాత్ములను పాపశుద్ధి కోసం గొనిపోయే చోటని, ధర్మాధర్మ వివేచన చేసి యమధర్మరాజు శిక్షలు వేసే ప్రదేశమదేనని, కాని వీరవాహనుని వంటి పుణ్యాత్ముల కానగరంతో పని ఉండదు కాబట్టి అది కనబడదని, అసలా దారిలో తగలదని వినమ్రంగా బదులిచ్చారు. మరుక్షణంలో దేవ గంధర్వ పరివేష్టితుడై దివ్యరూపధారి అయి ప్రశాంతకాంతులను వెదజల్లుతూ యమధర్మరాజే అతనికి దర్శనమిచ్చాడు. వెంటనే ఆ రాజు చేతులు జోడించి ప్రణామం చేసి ఆయనను అనేక విధాల కీర్తించి సంతుష్టపరచాడు. యమధర్మరాజు కూడా రాజుతో మర్యాదగా మాట్లాడి తన దూతలతో ఆ రాజును సర్వభోగాలు సుఖాలు సులభంగా లభించే దేవలోకానికి గొనిపొమ్మని ఆదేశించాడు. వీరవాహన మహారాజు మరింత వినమ్రుడై, ఓ దేవా, మీ దర్శనాన్ని విధంగా పొందడానికి ఆపై స్వర్లోక సౌఖ్యాలనందడానికి నేనే ఏ పుణ్యకార్యాలనచరించి అర్హతను సంపాదించానో నాకు తెలియరావటం లేదు అన్నాడు. యమధర్మరాజు కూడా మరింత ప్రసన్నుడై, ఓ రాజా, నువ్వు దాన యజ్ఞాదనేక పుణ్యకార్యాలను శ్రద్ధాభక్తులతో నిర్వర్తించడమే కాక వశిష్ఠ దేవుని దయవల్ల మథురలో పెద్ద ఎత్తున వృషోత్సర్గం కూడా చేశావు. మహారాజా, మానవులు ఏ పాపమూ చేయకుండా కాసింత ధర్మాన్ని సమ్యగ్రూపంతో పాలించిన బ్రాహ్మణుల దేవతల కృప వల్ల ఆ పుణ్యం అధికాధికమైపోతుంది. ధర్మః స్వల్చోపి నూపతే యది సమ్మగుపాసితః ద్విజదేవ ప్రసాదేన సయాతి బహువిస్తరం. నువ్వు బహు పుణ్యకార్యాలే చేశావు, నీకు నా ఆశీస్సులు అంటూ యమధర్మరాజు అంతర్ధానం చెందాడు. వీరవాహనుడు స్వర్గలోకానికి గొనిపోబడ్డాడు. పక్షిరాజా, వృషోత్సర్గ నామకయజ్ఞ మాహాత్మ్యాన్ని విస్తారపూర్వకంగా విన్నావు కదా. ప్రాణుల పాపకర్మలను సమాప్తం చేసే ఈ ఆఖ్యానాన్ని చదివినవారు విన్నవారు పావముక్తులవుతారు అని శ్రీహరి గరుత్మంతునికుపదేశించాడని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పసాగాడు. అధ్యాయం ఆరు.